నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు జగదీష్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. 19వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు సమ్మె. వివిధ రూపాలలో నిరసనలు వ్యక్తం చేస్తున్న కార్యకర్తలు. ఎమ్మెల్యేలు పత్తి రైతుల వైపు కన్నెత్తి చూడడం లేదు, మండిపడ్డ జేసీ ప్రభాకర్ రెడ్డి. అంగన్వాడీల సమ్మెకు సంఘీభావం తెలిపిన వామపక్ష నేతలు. మీడియాతో మాట్లాడిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. న్యూ ఇయర్ వేడుకలకు విజయవాడలో ప్రతి ఏడాదిలాగానే ఆంక్షలు కొనసాగుతాయి, వెల్లడించిన సిపి కాంతిరాణా టాటా. తమ సమస్యలను పరిష్కరించాలంటూ అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు చేపట్టిన సమ్మె శనివారం 19వ రోజుకు చేరుకుంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల వ్యాప్తంగా వివిధ రూపాల్లో కార్యకర్తలు నిరసనలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఇవాళ పలుచోట్ల మంత్రుల ఇంటి ముట్టడికి యత్నించారు. గుంటూరులోని శ్యామలానగర్లో మంత్రి విడదల రజనీ ఇంటిని అంగన్వాడీలు ముట్టడించారు. విజయనగరంలో మంత్రి బొత్స సత్యనారాయణ ఇంటి ముట్టడికి అంగన్వాడీలు యత్నించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో మంత్రి సీదిరి అప్పలరాజు ఇంటిని అంగన్వాడీలు ముట్టడించారు.
మీరు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో మీరు రాసినటువంటి సందేశాన్ని ముఖ్యమంత్రి గారికి చేరుస్తాము. మీ అందరూ కూడా సంయమనం పాటించండి.
సమస్యల పరిష్కారం చేయాలి. సత్యనారాయణ గారి ఇక్కడికి వచ్చి వెంటనే అంగన్వాడీ
ఇంటికి సంవత్సరం నెలకు 10,000 రూపాయలు వచ్చినట్టు 10, 12 చదివేవాడు వాడు రకరకాల కోరికలు నీకు ఉంటాయి. మన బడ్జెట్ పర్మిట్ చేస్తేనే దాన్ని ఓకే చేస్తామా, ఏమైనా ఓకే చేస్తాం. ఈ దాన్ని మెయింటైన్ చేస్తుంది ప్రభుత్వం కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అంటే ఇచ్చారు. ఇదంతా మన డబ్బులే, ప్రజల డబ్బులు కదా. అదే నేను చెప్పింది. ఇవి ప్రజల డబ్బులే. ప్రజల డబ్బులు మనకి ఎంత వస్తుందో దాన్ని అర్థం చేసుకోవాలి. ఎవరికి ఎంత వరకు చేయాలి దాని మీద దాని మీద what mistake మీ కోరికలు అయితే, మీ డిమాండ్లు అయితే మీరు అనుకున్న స్థాయిలోనే నెరవేరుతాయన్నటువంటి ఆశాభావం అయితే నేనైతే మనస్ఫూర్తిగా వ్యక్తం చేస్తూ మీ తరఫున ప్రభుత్వానికి మీ సోదరుడిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా ప్రభుత్వానికి అయితే మీ తరఫున అయితే ఖచ్చితంగా నేను రిప్రజెంట్ చేస్తానని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు.
ఎమ్మెల్యేలు పత్తి రైతుల వైపు కన్నెత్తి చూడడం లేదని జేసీ ప్రభాకర్ రెడ్డి మండిపడ్డారు. అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం లక్ష్మీపల్లిలో జేసీ ప్రభాకర్ రెడ్డి పత్తి రైతులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పత్తి రైతులు పూర్తిగా నష్టపోయారని తెలిపారు. ప్రభుత్వం కనీస ధరకైనా పత్తిని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మన ముందు లోకేష్ చెప్తాండే, ఈ చెత్త తీసిపోయి ఆ చెత్త వేస్తే అక్కడ ఏమైనా బంగారు అవుతాడు, ఆయన ఎవరో కళ్యాణం తీసిపోయి ఉరవకొండలు ఎత్తారు, ఏడో వేస్తారట పెనుగొండల. కాదు కదా, రైతాంగం చూడండి. అయ్యా ఎమ్మెల్యేలు నమస్కారం అయ్యా మీకు అందరికీ, పట్టించుకుంటారు అంతన్నా. కొత్తది అట్లే ఉంది, కొత్తది ఏం చేస్తారు, ఏదో ఒక రేటుకు అమ్ముకుంటారు పోయి, అదేనో ఆ బల్లారికో ఏటికో పోయి. ఈ పాతది ఎట్లయ్యా అసలు? ఇప్పుడు పరిస్థితి ఏమొచ్చిందంటే వాళ్ళకు ఒక భయం వచ్చింది, షార్ట్ సర్క్యూట్ అయ్యో ఇంకా ఏ విధంగా డ్యామేజ్ అయ్యి ఫైర్ అయితే ఎట్లా అని. బాగాలేదు పరిస్థితి. ఆయన ఏమో ఆయన చెప్తాడు అన్నీ కూడా. తెలంగాణలో ఒడ్లు వర్షాలు పడితే కూడా మొలకలు ఎత్తినేటి కూడా కొన్నారు. అరే యాదో ఒక రేటు కొనండి దయచేసి, మీరు కొనకపోతే ఎవరు కొనాలా? వీళ్ళు ఆత్మహత్య చేసుకోవాలా? రైతాంగం అంతా బాగాలేదు. ఏం చేస్తున్నారో అర్థం కాలే ఎమ్మెల్యేలు మినిస్టర్లు వాళ్ళంతా. అంటే మీది ఒకటి పాడైపోయిందిలే, ఏదో మారుస్తారంటే మీ సీట్ల కోసం మీరు పరిగెత్తారు, కానీ ఇక్కడ ప్రజలు బాధపడేది ఏమి చేయడంలే, బాగలేదు. ఎక్కడండి 14 మంది ఎమ్మెల్యేలు, దయచేసి చూడండి, 175 మంది ఎమ్మెల్యేలు రైతాంగం నుంచి పట్టించుకోండి అయ్యా. ఆత్మహత్య చేసుకుంటే ఎవరా సీఎం పొంద నీదే జరిపా, ఆడ నుంచి ఈటి చెత్త ఈ చెత్త నా చెత్తకు ఆ చెత్త ఈ చెత్త అనుకుంటా అందరినీ చెత్త చేస్తాను ప్రభు, కాపాడు. ఎవరొకరు ఇంకా కలెక్టర్లు ఆర్డీఓలు వీళ్ళు అసలు ఏడున్నారు ఎవరికి తెలియదు, భయపడతారు. పత్తి ఉండి రేపేమన్నా అయితే ఇంట్లో అందరూ పిల్ల జల్ల ఎట్లనే అదొక భయం. ఎందుకంటే ఉండేదే ఒక 2 రూములు ఉంటాయి పాపం, కొట్టి రూమ్ అని మా సంత కొట్టి రూమ్ అంటారు, దాంట్లో బీరో గీరో పెట్టుకోదు, కొంతమంది పనుకుండేది జగిత్తి అంతే ఉండదు మాకు. మహాప్రభు సీఎం గారు కనకరించండి నాయన, యాదోటి కొనుక్కో. ఆయనే మేలు తెలంగాణలో ఒడ్లు మొలకలెత్తినట్టు కొనే, తరిసినేటి కొనే, సెంట్రల్ గవర్నమెంట్తో కొట్లాడి మళ్ళీ యాక్చువల్లీ సెంట్రల్ గవర్నమెంట్ కొనాలా, అట్లాంటిది వాళ్ళు కొనకపోతే నువ్వు ఎక్కడున్నావు నాయన? మహాప్రభు ప్యాలెస్లో ఉన్నావా? ఎక్కువ రోజులు ఉండవు ప్యాలెస్లో, రా కిందికి దిగి.
అంగన్వాడీల నిరవధిక సమ్మె శనివారం 19వ రోజుకు చేరుకుంది. ధర్నా చౌక్లో జరుగుతున్న ఆందోళనకు వామపక్ష నేతలు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మందికి పైగా అంగన్వాడీలు సమ్మెలో పాల్గొంటున్న ప్రభుత్వం వారి సమస్యల పట్ల స్పందించకపోవడం దారుణమన్నారు. సీఎం జగన్ నిరంకుశంగా వ్యవహరిస్తూ ఇచ్చిన వాగ్దానాన్ని విస్మరించడం దుర్మార్గమన్నారు.
ఇవ్వాలి.
వేతనంతో కూడిన మెడికల్ లీవ్ లేదు.
ఉద్యోగులు, వర్కర్లందరూ కూడా ఈరోజు ఏకోన్ముఖంగా ప్రశాంతంగా వారు సమ్మె చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నేను కోరేది ఏమంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాగ్దానం చేసింది మీరైతే మీరు ఇవాళ మా ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఒక్క మాట మాట్లాడరు. పైగా మీ తరఫున బొత్స సత్యనారాయణ గారిని మాట్లాడమంటారు. ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఎవరికి అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆయన పచ్చి అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆల్రెడీ 10 డిమాండ్స్ ఆమోదించాం, తర్వాత మేము వారి జీతం పెంచుతామనే విషయమే మేము చెప్పలేదు అని చెప్తా ఉన్నాడు. ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు నేరుగా వర్కర్స్తో మాట్లాడాలి, యూనియన్ లీడర్స్తో సంప్రదించి ఆయన ఏదైతే చెప్పాడో చెప్పింది అమలు చేయమని కోరుతా ఉన్నాం. ఇవాళ నిజంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ప్రతి ఒక్కరికి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. అది అమలు పరుస్తావా అమలు పరచండి, లేదా కనీసం నీకు చెప్పిందన్నా చేయి. నేను చెప్పింది చేయను, సుప్రీంకోర్టు చెప్పింది చేయను, చట్ట ప్రకారం నేను ఫాలో గాను, వాళ్ళ ఇష్టం వారు రోడ్డు ఎక్కినా సరే నేను మాత్రం పోలీసులను కాపలా పెడతానంటే సరైంది కాదు. ఇవాళ రేపు జనవరి 1 రాబోతా ఉంది. నూతన సంవత్సరం సందర్భంగా దాదాపు 1,06,000 కుటుంబాలు ఈ రకంగా రోడ్డుకి ఎక్కడం భావ్యం కాదు. ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే దానికి ముఖ్యమంత్రి గారే బాధ్యత వహించాలి. నీవు రేపు జనవరి 1 రోజు కూడా వాళ్ళు రోడ్డు ఎక్కినారంటే మాత్రం నీ పతనం.
విజయవాడలో న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి ఏడాదిలాగానే నగరంలో ఆంక్షలు కొనసాగుతాయని సిపి కాంతిరాణా టాటా తెలిపారు. విజయవాడలో ఆయన మాట్లాడుతూ సెక్షన్ 30, 144 అమలులో ఉంటుందని తెలిపారు. కరోనా నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. 31st వేడుకలు నిర్వహించేవారు పోలీసు అనుమతి తీసుకోవాలని చెప్పారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నైట్ యూజువల్గా I have seen ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్ చూసాను. అంతకు మునుపు నేను డీసీపీ ఉన్నప్పుడు కూడా I have seen 3 years. చాలా రోడ్ యాక్సిడెంట్స్ కూడా అవుతుంటాయి ర్యాష్ డ్రైవింగ్ మూలంగా, ఎస్పెషల్లీ టూ వీలర్స్. చాలా సందర్భాల్లో నేను నా బండ్లు ఎక్కించుకున్న వాళ్ళ హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేయాల్సి వచ్చేది. సో దయచేసి అలాంటి వాటికి పాల్పడొద్దు. Anyway, police will be there all through the night. Will have good strong police Bandobast. Then తర్వాత ఈ bakeries and cakes up to 1 o'clock every year లాగే పర్మిషన్ ఇస్తాము. Only bakeries and cake shops and fruit markets, flower markets వరకు మనం అప్ టు 1 o'clock ఇవ్వచ్చు. లిక్కర్ షాప్స్ అండ్ బార్స్ అనేది అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి. బట్ నాకు తెలిసి అయితే nothing beyond 12 o'clock at night. 12 దాటి మాత్రం ఎవరిని పర్మిషన్ అయితే ఇవ్వం. ఓకే, ఇది క్లియర్గానే ఉంది కదా? Okay, thank you. Night యూజువల్గా I seen ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్ చూసాను, అంతకు మునుపు నేను డీసీపీ ఉన్నప్పుడు కూడా I seen 3 years. చాలా రోడ్ యాక్సిడెంట్స్ కూడా అవుతుంటాయి ర్యాష్ డ్రైవింగ్ మూలంగా, ఎస్పెషల్లీ టూ వీలర్స్. చాలా సందర్భాల్లో నేను నా బండ్లు ఎక్కించుకున్న వాళ్ళ హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేయాల్సి వచ్చేది. సో దయచేసి అలాంటి వాటికి పాల్పడొద్దు. Anyway, police will be there all through the night. Will have good strong police bandobast. Then తర్వాత ఈ bakeries and cakes up to 1 o'clock every year లాగే పర్మిషన్ ఇస్తాము. Only bakeries and cake shops and fruit markets, flower markets వరకు మనం అప్ టు 1 o'clock ఇవ్వచ్చు. లిక్కర్ షాప్స్ అండ్ బార్స్ అనేది అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి. బట్ నాకు తెలిసైతే nothing beyond 12 o'clock at night. 12 దాటి మాత్రం ఎవరిని పర్మిషన్ అయితే ఇవ్వం. ఓకే, ఇది క్లియర్గానే ఉంది కదా? Okay, thank you.
Kodikathi శ్రీనుని విడుదల చేయాలని కోరుతూ శ్రీను కుటుంబ సభ్యుల సమక్షంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో విజయవాడ ప్రెస్ క్లబ్ నందు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోడికత్తి శ్రీను తరపున కోర్టులో పోరాడుతున్న న్యాయవాది అబ్దుల్ సలీం మాట్లాడుతూ ఈ కేసులో సీఎం జగన్ ఖచ్చితంగా కోర్టుకి హాజరు కావాల్సిందే అని చెప్పారు. ఆ జగన్ హాజరు కాకపోతే న్యాయపరంగా కేసు ముందుకు వెళ్లదన్నారు.
మా దగ్గర రాలేదు. అయితే మా వాళ్ళు వచ్చారు. అక్కడ కలెక్టర్ కూడా సుబ్రహ్మణ్యం గారికి శ్రీనివాస్ గారు కూడా సుప్రీం హైకోర్టులో వేసి.
వచ్చాడా? నేను అబ్దుల్ సలీం అడ్వకేట్, జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో నేను డిఫెన్స్ లాయర్గా పనిచేస్తున్నాను. ఈ కేసు 5 years నుంచి మన సీను ఎవరు ఉన్నారు, జనపల్లి శ్రీనివాసు జైల్లో ఉన్నాడు. కానీ దీంట్లో 80% ప్రొసీడింగ్ కంప్లీట్ అయిందమ్మా. 80% ప్రొసీడింగ్ కంప్లీట్ అయింది. జగన్మోహన్ రెడ్డి వస్తే 90% కంప్లీట్ అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి 1 year నుంచి ఈ కేసులో విచారణకి రావాల్సిన లేదు. ఇంకా మనం దీంట్లో బెయిల్ కూడా వేసాము. బెయిల్ కూడా హీరింగ్కి పెండింగ్ ఉంది. వచ్చే వారం 9కి అతని మీద హీరింగ్ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి లోతు కావాలంటే కూడా ఒక పిటిషన్ వేస్తే దాని మీద కూడా హీరింగ్ ఉంది హైకోర్టులో. మనము కండిషన్ ఒకటే ఉందమ్మా, ఈ కేసులో రావాలి జగన్, కావాలి సాక్ష్యం, చెప్పాలి నిజమని ఒక కండిషన్ ఉంది. లేకుంటే ఆ అబ్బాయి 5 years నుంచి జైల్లో ఉన్నాడు, బెయిల్ ఇవ్వండి, ఆ రిమైనింగ్ ఏం ప్రొసీడింగ్ ఉంది మనము లీగల్గా దాన్ని ప్రొసీడింగ్ చేద్దాం అంటున్నాం. దీని సంబంధంలోనే దళిత సంఘాల వాళ్ళు కూడా వచ్చి, వాళ్ళు స్వయంగా వచ్చి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం చేసి ఆ అబ్బాయి ఎవరున్నాడు జనపల్లి శ్రీనివాసరావు ఆయన్ని న్యాయం చేస్తానని వారు విధానాలు వాళ్ళు ఉన్నారు. ఆ విధానాలు నా లీగల్ సాయం ఏం కావాలి నేను వాళ్ళకి ఇవన్నీ కూడా రెడీ ఉన్నాను. దానిలోనే ఈరోజు ఆ సమావేశం నడుస్తుంది.
చిత్తూరు జిల్లాలోని ప్రజలు కరోనా పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా టీకాల అధికారి డాక్టర్ రవిరాజు అన్నారు. చిత్తూరు డిఎంహెచ్ఓ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కరోనా వ్యాధి మళ్లీ అధికంగా వ్యాప్తి చెందుతున్న క్రమంలో ప్రజలు మళ్లీ కోవిడ్ నియమ నిబంధనలు పాటించాలన్నారు. ఎవరైనా కోవిడ్ టీకాలు వేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా వేసుకోవాలన్నారు.
My sincere request ఏమంటే, వచ్చిన తర్వాత బాధపడడం కన్నా రాకముందే అలర్ట్గా ఉండాలి. నెంబర్ 1, ఎస్పెషలీ అబౌవ్ 60 ఇయర్స్ అయితేనేమి, తర్వాత గుండె జబ్బు ఉండేవాళ్ళు, బీపీ షుగర్ ఉండేవాళ్ళు, శ్వాసకోశ వ్యాధులు ఉండేవాళ్ళు ఎవరైనా కూడా ఇప్పటి నుంచే మాస్క్ అనేది వేసుకోండి. మాస్క్ వేసిన తర్వాత ఈ హ్యాండ్స్ అనేది మాస్క్ టచ్ చేయకూడదు. ఒకసారి టచ్ చేసినారంటే అది ఖచ్చితంగా మనకు ఏదో ఒక రకంలో లోపలికి వెళ్ళిపోతుంది. అందరూ మాస్క్ వేసుకుంటారు, మాస్క్ పైకి కిందకి తీసుకుంటుంటారు. ఒకసారి మాస్క్ వేసుకున్న తర్వాత మాస్క్ను టచ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ ఒక్క సూత్రాన్ని కానీ అందరూ పాటించైతే అసలు కోవిడ్ మన జోలికే రాదు. నెంబర్ 2 వచ్చి అవసరమైతే తప్ప బయటకి వెళ్ళండి, ఈ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. అనవసరంగా పెళ్ళిళ్ళకి, తర్వాత ఈ రాబోయే ఈ ఎలక్షన్స్ కానీ వాటికి కానీ జన సమూహ ఎక్కువగా ఉండే చోట అనవసరంగా వెళ్ళకండి. వెళ్తే ప్రివెంటివ్ స్టెప్లో మాస్క్ వేసుకొని ఖచ్చితంగా వెళ్ళండి. తర్వాత అదే ప్రస్తుత పీరియడ్లో ఎవరైనా కానీ జలుబు, దగ్గు, జ్వరం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మాస్క్ వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వేసుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళకి రాకుండా ఉంటుంది, బయట పోయినప్పుడు పబ్లిక్ రాకుండా ఉంటుంది. ఈ సూత్రాన్ని పాటించినట్లయితే అసలు కోవిడ్ అనేది స్ప్రెడ్ కాదు. ఒకవేళ వచ్చి ఎక్కువగా బ్రెత్లెస్నెస్, ఆయాసం ఉందంటే ఖచ్చితంగా దగ్గరలో.
శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఆలయంలో శనీశ్వర స్వామికి విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. పాలు, నువ్వుల నూనె, పంచామృతంతో అభిషేకం చేసి అనంతరం స్వామివారిని చక్కగా పుష్పాలతో అలంకరించి ఆలయ అర్చకులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. విశేషంగా భక్తులు శనీశ్వర స్వామి అభిషేకంలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద చికిత్స అందించే కార్పొరేటర్ ఆసుపత్రులే లేకుండా ఖర్చు పరిమితిని పెంచి ఉపయోగం ఏంటని తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి ప్రశ్నించారు. కోవూరులో ఆయన విలేకరుల సమావేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అపోలో, కిమ్స్ వంటి ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సౌకర్యం లేదన్నారు.
మీరు ఆరోగ్యశ్రీ అసలు హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ కింద అసలు వైద్యమే చేయకున్నప్పుడు మీరు ఎంత పెంచి ఏం ప్రయోజనం అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. నెల్లూరులో ప్రముఖ హాస్పిటల్స్ అయినటువంటి కార్పొరేట్ హాస్పిటల్ అయినటువంటి అపోలో హాస్పిటల్ కానీ, అదేవిధంగా బొల్లినేని హాస్పిటల్, కిమ్స్ అంటారు, బొల్లినేని హాస్పిటల్లో కానీ అసలు ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయటం లేదు. అదేవిధంగా సింహపురి హాస్పిటల్, మెడికోవర్ పేరుతో ఉన్న సింహపురి హాస్పిటల్లో కూడా వాళ్ళకి ఇష్టమైనటువంటి వాటికి మాత్రం చేస్తున్నారు, మిగిలిన వాటికి చేయటం లేదు. నెల్లూరులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేసే హాస్పిటల్ ఏదన్నా ఒకటి ఉందంటే అది నారాయణ మెడికల్ కాలేజీ తప్ప మరే కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయటం లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేసిన హాస్పిటల్కి ఇవ్వాల్సిన బకాయిలు సకాలంలో చెల్లించకపోవడంతో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ నుంచి బయటకు వచ్చి ఆరోగ్యశ్రీ కింద మేము వైద్యం చేయమని చెప్పి ఈరోజు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అనేక మంది వైద్యం చేయించుకోవడం కోసం హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడ పోయిన తర్వాత ఆ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయకపోవడంతో తప్పనిసరి పరిస్థితులు అయ్యి డబ్బులు కట్టి చేయించుకున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా బొల్లినేని హాస్పిటల్ ఉంది. బొల్లినేని హాస్పిటల్ అనేది నెల్లూరు జిల్లాలో కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా గుండె జబ్బులకు సంబంధించిన మంచి డాక్టర్లు అక్కడ ఉన్నారని చెప్పి గుండె సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళందరూ కూడా బొల్లినేని హాస్పిటల్కి వెళ్ళటం గత 15-20 సంవత్సరాలు జరుగుతుంది. కానీ ఈరోజు ఆ బొల్లినేని హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ మా కింద మేము వైద్యం చేయమంటే తప్పనిసరి.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నారని శాసనమండలి మాజీ చైర్మన్ షేక్ షరీఫ్ పేర్కొన్నారు. ఈడీ కేసుల్లో ముద్దాయిగా ఉన్న జగన్ కోర్టుకు హాజరు కాకుండా బెయిల్పై తిరుగుతూ రాక్షస పాలన చేస్తున్నారన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని కోరారు.
ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నారు. కానీ సోదరులారా, వాడికి ఆలోచించాలి. చంద్రబాబు ఒక లౌకికవాది, మత సామరస్యం కోరుకునేవాడు మనిషి. ఈ ముస్లింలలో పేదరికం ఉంది, అధిక సంతానం ఉంటారు, అభిజ్ఞత ఉంటారు, నిరుద్యోగులు ఉంటారు. వీళ్ళ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆలోచన వ్యక్తి. అందుకని ఒక సందర్భంలో అన్నాడు, ముస్లింలు హిందువులు నాకు ఒక కన్నైతే మైనార్టీలు మరో కన్ను చెప్పిన కన్ను లాంటి వాళ్ళని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నా. ఈనాడు చెప్తున్నాడు ఆయన, నాకు బీజేపీ లాంటి పార్టీల యొక్క మరి ప్రోత్సాహం లేదు, బలం లేదు, సహకారం లేకపోవచ్చు, కానీ నాకు నా మైనార్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు ఉన్నారంటున్నారు. అది ఒకటి పొరపాటు, అది ఒకటి అసత్యం, ఒకటి అబద్ధం. కేవలం మనల్ని మోసం చేయడానికి చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. 4.5 సంవత్సరాలుగా 23 మంది పార్లమెంటు అభ్యర్థులు గెలిపిస్తే అందులో ముస్లింల సహకారంతో 7-8 పార్లమెంట్ సభ్యులు గెలిపించుకుంటే, 151 మంది శాసనసభ్యులు గెలిపించుకుంటే, అందులో 50 మందిని ముస్లింల యొక్క ఓట్ల సహకారంతో గెలిపించుకొని ఈనాడు ముస్లింలకి బలిపోషణ చేసి కేంద్రంలో బీజేపీకి తొత్తుగా మారాడు ఈ జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ఆయన కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి. ఆ కేసుల నుండి తప్పించుకోవడానికి 16 నెలల్లో జైలున్న వ్యక్తి, బెయిల్ మీద ఉన్న వ్యక్తి బెయిల్ క్యాన్సిల్ కాకూడదు. ఆ రకంగా ఏవైతే సిబిఐ కేసులు ఉన్నాయో ఆ సిబిఐ కేసులు 3142 వాయిదాలు పడితే ఒక్క వాయిదాకు కూడా వెళ్ళలేదు. ఈనాడు తెలుగుదేశం పార్టీ పరంగా మన మీద చాలా కేసులు పెట్టారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి, ఒకరి మీద 10 ఉన్నాయి, 20 ఉన్నాయి, అజీజ్ గారి మీద కూడా 20 కేసులు ఉన్నాయి. ఆ రకంగా రాజకీయ కక్ష సాధిస్తూ ఈనాడు పోలీస్ స్టేషన్ పిలిపిస్తున్నారు, కోర్టుకు హాజరవ్వమంటున్నారు, వాయిదాలకు మనం వెళ్తున్నాం. సామాన్యులైతే వెళ్ళాలి. ఈయన సీఎం అయి ఉండి ఈ 5 సంవత్సరాలుగా 3142 సార్లు సిబిఐ వాయిదా వేస్తే ఒక్క వాయిదా కూడా వెళ్లకుండా ఏ రకంగా తప్పించుకున్నాడు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాలి.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో డీఎస్పీ వీరరాఘవరెడ్డి మాట్లాడుతూ నూతన సంవత్సర వేడుకల్లో హద్దుమీరితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. బైక్ల సైలెన్సర్లు తీసి అధిక శబ్దంతో తిరిగితే మోటార్ వాహనాలను సీజ్ చేస్తామన్నారు. ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులకు యాజమాన్యానికి పలు సూచనలు చేశారు. రెస్టారెంట్లు, హోటళ్లు సమయపాలన పాటించాలన్నారు.
మార్కాపురం పట్టణ ప్రజలకు మరియు మార్కాపురం సబ్ డివిజన్లో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎస్పెషల్లీ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఒకసారి గమనించుకొనేసేసి, రేపు 31st ఉంది కాబట్టి వాళ్ళని వచ్చి బయటికి విచ్చలవిడిగా వదిలేయకుండా వాళ్ళని వచ్చి కుటుంబంతో కానీ ఉండి 2024 జనవరి 1ని స్వాగతం పలకాలనేసి కోరుకుంటున్నాను. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో బయటకు కానీ వచ్చి వాళ్ళ సైలెన్స్లు కానీ ఇప్పి బండ్లు నడపడం కానీ తాగి బండ్లు నడపడం కానీ జరిగితే వాళ్ళపైన వచ్చి కేసులు బుక్ చేయడం జరుగుతుంది. దాంతో వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని పడంగా పెట్టాల్సి వస్తుంది. ఒకసారి కానీ క్రిమినల్ కేసులో ఇరుక్కుంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు అన్నీ ఒకసారి కానీ ఫీడ్ అయిపోయిందంటే దేశంలో ఎక్కడున్నా కానీ ఇప్పుడు ప్రతి ఒక్క జాబ్ వెరిఫికేషన్ కానీ పాస్పోర్ట్ వెరిఫికేషన్ కానీ వాళ్ళది వచ్చేసేసి ఆధార్ కార్డుతోనే అనుసంధానమై ఉంటుంది. వాళ్ళు ఒక్కసారి కానీ దాన్ని కానీ కొట్టినారంటే ఇతను ఇంతకుముందు ఈ కేసులో ఉన్నాడని చెప్తే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఏదైనా కానీ పాస్పోర్ట్ కానీ జాబ్ వెరిఫికేషన్లో కానీ వాళ్ళు ఎంత ఇది అయినా కానీ. కాబట్టి దానికి అవకాశం ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబంతో ఉండి స్వాగతం జనవరి 1 స్వాగతం పలకాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా హోటల్స్, బేకరీలు వాళ్ళకి, బార్లు వాళ్ళకి కూడా గవర్నమెంట్ నిర్దేశించిన టైంకి కరెక్ట్గా క్లోజ్ చేసేసి పోలీస్ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు చాలా ఉన్నాయి కాబట్టి కాలేజ్ మేనేజ్మెంట్స్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీ యొక్క పిల్లల్ని మీ యొక్క హాస్టల్లోనే జరుపుకునేటట్లు చేసుకుంటే అది వాళ్ళ యొక్క ఆనందము వాళ్ళనే పంచుకున్నట్లయితుంది. వేరే వాళ్ళు వేరే బస్సుల పైన దానిపైన కానీ వచ్చి వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి, ప్లస్ వచ్చి రోడ్లపైకి వచ్చేది విజిల్స్ వేసేది, లైట్లకి రాళ్ళు వేసేది, ఎటువంటి పరిస్థితుల్లో టాలరేట్ చేయము. పోలీసులు పెట్రోలింగ్ కానీ పికెట్స్ కానీ పెట్టడం జరుగుతుంది. అటువంటి ఎవరైనా ఉంటే మేము చట్టరీత్యా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము. మాకు అవకాశం కల్పించకుండా మాకు వచ్చేసేసి.
2024 సంవత్సరంలో వైఎస్ఆర్సీపీ తరపున తిరిగి ఎమ్మెల్యేగా పోటీ చేసేది నేనేనని, సీటు నాదే, గెలుపు నాదేనని విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యుడు అన్నంరెడ్డి అదీప్రాజు తన సీటుపై గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలందరూ తమకు సీటు వస్తుందో రాదోనని, ఒకవేళ సీటు వచ్చినా గెలుస్తామో గెలవమోనని ఆందోళనలో ఉన్నారు. పెందుర్తి ఎమ్మెల్యే మాత్రం గెలుపుపై చాలా ధీమాగా ఉన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి తనకు ఎమ్మెల్యే సీటు ఇస్తానని అదీప్ రాజు చాలా ధీమా వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా సీఎం ఆఫీస్ నుంచి ఎమ్మెల్యే అదీప్ రాజుకు కబురు వచ్చినట్లు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నీకు సీటు ఇవ్వట్లేదని ప్రకటించినట్లు ఇటీవల ప్రచారాలు జోరందుకున్నాయి. ఈ ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదని అదీప్ రాజు బహిరంగంగా కొట్టిపడేశారు. మరి పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యే సీటు అదీప్ రాజుకు దక్కుతుందా లేదా అనేది వేచి చూడాలి.
చలో కార్డు ఇవ్వండి. చలో కార్డు.
అందరికీ కూడా వాలంటీర్ ద్వారా సాయంత్రికి ఇచ్చమని చెప్పారు మన శాసనసభ్యులు గారు. మరి యొక్క కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి జయప్రదం, ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అందరూ కూడా మనందరి తరపున కృతజ్ఞతలు. వాలంటీర్స్ ఇస్తారమ్మా, దయించి కొంచెం డ్రింక్స్ అయి తీసుకుని వెళ్ళండి.
నాకు ఎటువంటి కబురు రాలేదు. ఎందుకంటే నాకు అందాల్సినటువంటి మెసేజ్ ఆల్రెడీ నాకు పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు ద్వారా పబ్లిక్లోనే చెప్పారు, మళ్ళీ మొన్న కూడా చెప్పారు. నా కార్యక్రమాలు నేను చేసుకున్నా. అయితే మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఆ ముఖ్యమంత్రి కార్యాలయానికి నేను ధనుంజయ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళినటువంటి సందర్భంలో నేను ముఖ్యమంత్రి కార్యాలయంలోకి వెళ్తే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కబురు వచ్చిందని చెప్పి మరి ఏవో కొన్ని వార్తలు అనేటువంటివి వాళ్ళ ఆనందం కోసం కొంతమంది ప్రచురించుకున్నారు. ఏటిల్లో కూడా వాస్తవం లేదు. ఖచ్చితంగా రేపు మళ్ళీ పెందుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేయడమే కాకుండా అత్యధిక మెజార్టీతో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అండతో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.